ఈ సమావేశానికి ఉద్యమాభినందనలు. మేము ఇయ్యాల కాదు, గత 30 సంవత్సరాలుగా వర్గీకరణకు సపోర్టుగా ఉన్నాం. అది న్యాయమైనటువంటి డిమాండ్ కనుక. మందకృష్ణన్నతోటి మీరు పోతే వేరే అనుకోవాల్సి వస్తుంది. ఇది ఉద్యమం కదా, ఉద్యమాన్ని ఉద్యమం ఎందుకు చూడలేకపోతున్నారు? వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమం ఇది. ఇద్దరు కూడా అసమానతలకు, వివక్షతలకు, అంటరానితనానికి గురవుతున్నటువంటి వాళ్ళు, మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి గొంతుకై నిలబడినటువంటి వాళ్ళం. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎవరైనా ఏమైనా మాట్లాడితే 52 సంవత్సరాలుగా, నాకు ఇప్పుడు 60 ఏళ్ళు, 52 సంవత్సరాలుగా ప్రజల పాటై నిలబడ్డ వాళ్ళం. ఇది ఆవేశకాలతోటి మాట్లాడుకుంటే సమాధానం దొరకదు. ఆలోచనతోటి, వివేచనతోటి, విచక్షణతోటి మాట్లాడుకోగలిగితే సమాధానం దొరుకుతుంది. అందుకని మేధావులు అనుకునేటువంటి వాళ్ళు వాస్తవాల్ని వాస్తవాలుగా మాట్లాడితే మేధావులైతారు. వాస్తవాలను వక్రీకరించి అవాస్తవాలుగా మాట్లాడితే అది మేధావులని అనిపించుకోవడం కాదు. దయచేసి నోరు పారేసుకోవద్దని, ఏ ఉద్యమంలోనైనా అది న్యాయం ఉంటేనే అరుణోదయ తన పాత్ర వహిస్తుంది. ఇది న్యాయం ఉంది ఇందులో. వర్గీకరణ అనేటువంటిది చాలా న్యాయమైన డిమాండ్. వర్గీకరణ అనేటువంటిది ఒక ప్రజాస్వామికమైన డిమాండ్. వర్గీకరణ అనేటువంటిది ఒక చట్టబద్ధమైనటువంటి డిమాండ్. అందుకని రాజ్యాంగబద్ధంగా మనకున్నటువంటి హక్కులను మనం ఎట్లా కాపాడుకోవాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఎట్లా అమలు చేసుకోవాలనేటువంటి దానిపైన మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. జర్నలిస్టులు మిత్రులు ఇవాళ మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున ఉద్యమాభినందనలు, విప్లవాభినందనలు. ఇది నెక్స్ట్ వెంటనే వాస్తవంగా 1 గంటకే ఈ హాలు మేం తీసుకోవాలి. మేమంటే I mean మనదే ఉమ్మడి ప్రజా సంఘాల ఉమ్మడి వేదిక తరఫున ఒక బుక్లెట్ ని, ఒక పాటని ఆవిష్కరించుకోబోతున్నాం ఇక్కడ, ఇదే దీనిపైననే. అందుకనే 96లోనే ఒక పుస్తకం వచ్చింది. ఇప్పుడే చూపించిన నేను పుస్తకాన్ని. 96లో వచ్చింది, 2006లో ఒకటి వచ్చింది, ఇవాళ ఒకటి వస్తుంది. అంటే వర్గీకరణ పైన ఒక స్పష్టమైనటువంటి వైఖరి మేము కలిగి ఉన్నాము.
దయచేసి ఎవ్వరు కూడా ఏ రకంగానూ అనుమానాలు అవసరం లేదు, వివాదాలు అవసరం లేదు. మనం మనం తన్నుకుంటే ఎవరో ఎక్కడో సంతోషపడుతున్నారు, మా చేతికి మట్టంటకుండా జరిగిపోతుందిలే జరిగిపోని అని అనుకుంటున్నారు. అదే నిజం కావాలని మీరు అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోండి, మాకు ఒరిగేది ఏం లేదు. మేము ఖచ్చితంగా ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళం, ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి వాళ్ళం. ఇంతకంటే ఇక్కడి నుంచి ఇది సాధించుకొని ఇంకా ముందుకెళ్లాల్సినటువంటి వాళ్ళం మనమంతా. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకు. ఆ సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా మనమంతా కలిసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఏ ఒక్కరి కోసమో ఇది కాదు, ఇది వర్గీకరణ ఉద్యమం ఇది. అందుకని ఈ ఉద్యమాన్ని ఉద్యమంగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మిత్రులందరికీ సవినయంగా కోరుకుంటూ thank you. జై తెలంగాణ.